omsairam. సద్గురు సాయిలీలామృతంలోని నేటి పారాయణం ఊది మహిమ. శ్రీ బాబాను తలుచుకునగానే స్ఫురించే వాటిలో ఊది ప్రసాదం ఒకటి. ఊది అంటే కేవలం కట్టెలు కాల్చిన నుసిగా భావించకూడదని చెప్పేవారు శ్రీ సాయి. మన హృదయాలే గుండాలు, అజ్ఞానమే కట్టెలు, సదసద్వివేకమే అగ్ని. ఆ సమ్మేళన ఫలితమైన జ్ఞానమే ఊది. ఇది శ్రీ బాబా బోధన. ఊది ధారణమంటే జ్ఞానాధ్యయనమనే అభిప్రాయమును ప్రకటిస్తూ శ్రీ బాబా ఎన్నెన్నో కీర్తనలను మృదుమధురంగా ఆలపిస్తూ ఉండేవారు. వారు స్వయంగా కొన్ని గీతాలను రచించడం కూడా జరిగిందని చెబుతారు. ఆదిలో హరికనాడే మరణించింది లగాయతు శ్రీ బాబా రోగులకు ఔషధం నీయడం మానివేసి ద్వారకామాయినందలి దునిలోని ఊదీనే ఇస్తూ ఉండేవారు. పిడుగుకు బియ్యానికి ఒకే మంత్రమన్నట్లు ప్రతిదానికి ఊదియేనా అని కొందరు లోలోపల మదనపడినా కూడా శ్రీ సాయి దత్తమైన ఊది సర్వశక్తిమంతంగా నిరూపించడం వలన అనతి కాలంలోనే అందరి నోళ్లు మూతపడిపోయాయి. మాలేగాంలోని ఒకానొక అల్లోపతి వైద్యుడి మేనల్లుడు రాచకురుపుతో బాధపడుతూ ఉండేవాడు. అనేక మంది డాక్టర్లు పరీక్షించారు, అనేక రకాల మందులు వాడారు, ఆపరేషన్ కూడా చేశారు. అయినా ఫలితం కనబడలేదు. అంతలోనే ఎవరో ఇచ్చిన సలహా మీద తల్లిదండ్రులు ఆ పిల్లవాణ్ణి శ్రీ బాబా సన్నిధికి తెచ్చి సహాయాన్ని కోరారు. శ్రీ సాయి భక్తరక్షణ కళాప్రసక్తమైన తమ దక్షిణ హస్తాన్ని ఆ బాలుడి రాచపుండు మీద త్రిప్పుతూ, ఈ మసీదుకొచ్చిన వారి ఆరోగ్యానికి ఆనందానికి ఏ లోటు కలగదు. ఈ కురుపు మీద ఊదీని రాస్తూ ఉండండి, వారం రోజులలో నయమవుతుంది అని ఆదేశించారు. ఆయన చెప్పినట్లే తల్లిదండ్రులు ఊదీ రాశారు. అన్ని మందులకు ఆపరేషన్కు కూడా తగ్గని ఆ పుండు కేవలం ఊదీ పూత వలన వారం రోజుల్లో తగ్గిపోయింది. ఇది మాత్రమే కాదు, కేవలం ఊదీని నీటిలో కలుపుకొని త్రాగుతుండటం వలన ఒక ఇరానీ అమ్మాయికి మూర్ఛవ్యాధి తొలగిపోయింది. మూత్రకోశాలలో రాయిపడి బాధపడుతున్న ఒక వృద్ధుడు కేవలం ఊదీ నీళ్లను సేవించడం వలన 5 నిమిషాలలో రాయి కరిగి మూత్రం గుండా బయటపడిపోయింది. నిద్రపోయినదే తడవుగా మరణించిన తండ్రి కలలోకి వచ్చి నిద్ర పాడు చేసి మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడని వాపోయిన ఒకానొక బాంద్రా నివాసి రాత్రి పడుకోబోయే ముందు శ్రీ బాబా ఊదిని నుదుట ధరించి తక్కిన పొట్లమును తలగిడ కింద పెట్టుకోవటం వలన మరెన్నడూ నిద్ర లేకుండా బాధపడలేదు.
శ్రీ సాయి ప్రియభక్తులలో డాక్టర్ పిల్లే ఒకడు. శ్రీ సాయి అతనిని బాబు అని పిలుస్తూ ఉండేవారు. ఒకసారి ఆ డాక్టరుకు నారిపుండు వేసింది. నేను ఈ బాధను భరించలేను, కావాలంటే దీనిని వచ్చే 10 జన్మలకు పంచిపెట్టు, నన్ను దయచూడు అని శ్రీ బాబాకు కబురు చేశాడు. శ్రీ సాయి హృదయం ద్రవించిపోయింది. బావు, నీకక్కడికి తీసుకొని రండి, నేను నయం చేస్తాను అని హామీ ఇచ్చారు. మిత్రులంతా కలిసి డాక్టర్ను తీసుకుని వచ్చి శ్రీ సాయి ఎదుట కూర్చోబెట్టారు. అప్పటికే పిల్లే పుండు మీద ఒక కట్టు కట్టి ఉంది. దానిని చూసి ముందు ఆ కట్టును విప్పివేయి, లేకుంటే చచ్చిపోతావు. ఇప్పుడే ఒక కాకి వచ్చి నీ కురుపు మీద పొడుస్తుంది, దాంతో నీ బాధ దూరమైపోతుంది అన్నారు శ్రీబాబా. మిత్రులంతా కలిసి ఆ కురుపు మీద కట్టును విప్పేశారు. అనంతరం శ్రీ బాబా పిల్లేతో ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పసాగారు. ఆ సంభాషణ అలా సాగుతుండగానే మసీదు బాగుచేసి దీపాలను వెలిగించే అబ్దుల్ అనేవాడు వచ్చాడు. వాడు దీపాలను శుభ్రపరుస్తూ పొరపాటున పిల్లే యొక్క కురుపు మీద త్రొక్కేశాడు. బలిష్టమైన ఆ తొక్కుడుకు ఆ కురుపులోంచి 7 పురుగులు బయటపడటము, చచ్చాన్రా బాబోయ్ అని గావుకేకలు పెడుతూ పిల్లే తారాస్థాయిలో ఏడుపు లంకించుకోవడము ఏకకాలంలో జరిగాయి. అక్కడి స్నేహితులు శ్రీ బాబా కూడా అతన్ని ఎంతగానో ఓదార్చారు. కబురుల మధ్యలోనూ నడుమ నడుమ శ్రీ బాబా చేసే సంభాషణ చమత్కారాలతోనూ కాసేపటికి పిల్లే బాధ ఉపశమనించసాగింది. క్రమంగా అతని ముఖంలో నవ్వు చోటు చేసుకోసాగింది. అది చూసి శ్రీ బాబా, అమ్మయ్యా, మన బావు నవ్వుతున్నాడు అంటే రోగం కుదిరిందన్నమాటే అంటూ తాము కూడా నవ్వేయసాగారు. ఇంతలోనే పిల్లే, అవును కాని సాయి, నా కాకి వచ్చి పొడుస్తుందన్నావు కదా, ఎప్పుడు వస్తుంది అని అడిగాడు. ఆ మాటలకు శ్రీ సాయి మరింత నవ్వుతూ, అరెరే, నువ్వు కాకిని చూడనే లేదా? అబ్దుల్గాడే కాకి. నువ్వు వెళ్ళి వాడాలో విశ్రాంతి తీసుకో, నీ మందులు లేహ్యాలు వాడకు, 10 రోజుల పాటు పుండు మీద ఊదిని మాత్రమే పూస్తూ ఉండు అను అనుగ్రహించి పంపారు. పిల్లే అలాగే చేయగా సరిగ్గా 10 రోజులలో అతని కురుపు పూర్తిగా మానిపోయింది. ఊది మహిమ మైన్తాయి సుఖప్రసవం. 1904, 1905 ప్రాంతాలలో నానాసాహెబ్ చాందోర్కర్ షిరిడీకి 100 మైళ్ళ దూరంలోని జామ్నేర్లో మామ్లతదారుగా ఉండేవాడు. అతని కుమార్తె మైనతాయి పురిటికై పుట్టింటికి వచ్చింది.
కానీ ఆమె పరిస్థితి బాగులేదు. ఎన్ని రకాల మందులు వాడినా ప్రయోజనం కనపడకుండా పోయింది. వైద్యులు పెదవులు విరిచేశారు. ఆ ప్రసవంలో తల్లి బిడ్డలిద్దరూ కూడా దక్కరని చెప్పేశారు. అంతటితో దీనుడైన నానా చంద్రోద్కరు శ్రీ saibaba నే శరణు కోరి ఆయన్నే స్మరించసాగాడు. భక్తారిక్త భంజన గ్రగణ్యులుగా గదా శ్రీ సాయి. ఆయన షిరిడిలో ఉండియే జామ్నేర్లోని నానా మనోగత స్మరణము, తనను కోరిన శరణమును అర్థం చేసుకున్నారు. షిరిడీలో రామ్గిర్ బువా అనే సన్యాసి ఉండేవాడు. శ్రీ బాబా ఒక్కరూ మాత్రం అతగాడిని బాపూగిర్ బువా అని పిలుస్తుండేవారు. ఈ నానా శరణుఘోష శ్రీ సాయి చెవినబడిన వేళకే రామ్గిర్ బువా జలగాం ప్రయాణమవుతున్నాడు. శ్రీ బాబా అతన్ని పిలిచి మాధవ్ అట్కర్ రచించిన హారతి పాటను, ఊది ప్రసాదాన్ని ఇచ్చి వాటిని జామ్నేర్లోని నానాకు అందజేయమన్నారు. బువా దిగులు పడ్డాడు. సాయి, నా దగ్గర 2 రూపాయలు మాత్రమే ఉన్నాయి. వీటితో జలగాం దాకానే ప్రయాణం చేయగలను. అక్కడి నుండి 30 మైళ్ళ అవతల ఉన్న జామ్నేరుకు పోవాలంటే టికెట్లు డబ్బులు కూడా లేవు అని మనవి చేశాడు. ఆర్తశరణ్యులైన శ్రీ బాబా ఆ మాటలకు ప్రాముఖ్యతనీయకుండా జలగాం దాకా వెళ్ళు, అక్కడి నుండి అన్ని ఏర్పాట్లు అవే జరుగుతాయి అని అతనికి త్వరపెట్టి పంపించారు. దానితో తప్పనిసరి అయిన రామ్గిర్ బువా హారతి ఊది తీసుకుని బయలుదేరి అర్ధరాత్రి వేళ జలగాం స్టేషన్లో దిగాడు. అతను దిగినదే ఆలస్యంగా కాకి బట్టలు ధరించి ప్రభుత్వ పండ్రోతులా ఉన్న ఒకతడు బాపూగిర్ బువా ఎవరు, బాపూగిర్ బువా ఎవరు అంటూ రైలు పెట్టెల దగ్గర అరుస్తూ వస్తున్నాడు. ఆశ్చర్యపోతూనే బువా అతనికి ఎదురు వెళ్ళి తనని పరిచయం చేసుకున్నాడు. అతగాడి తనని సాధారణంగా ఆహ్వానించాడు. నానాసాహెబ్ మీకోసం టాంగా పంపారు, పదండి జామ్నేరు పోదాం అన్నాడు. తన రాక గురించి శ్రీ సాయి నానాకు కబురు చేసి ఉంటారని భావించి బువా ఆ బంట్రోత్తో కలిసి టాంగాలో జామ్నేరుకు ప్రయాణమయ్యాడు. ఉషోదయానికల్లా టాంగా జామ్నేరు పొలిమేరలు చేరింది. బువా లఘుశంక తీర్చుకోవటం కోసం టాంగా దిగి చాటుకు వెళ్ళి వచ్చాడు. అతను వచ్చేసరికి అక్కడ టాంగా కానీ బంట్రోత్తు కానీ కనబడలేదు. బహుశా అది నానా కార్యాలయపు బండి అయి ఉంటుందని, కార్యాలయానికి ఆలస్యం కాకూడదనే ఉద్దేశంతో వెళ్ళిపోయి ఉంటుందని అనుకుని గబగబా అడుగులు వేసుకుంటూ నానా ఇంటికి చేరాడు. శ్రీ బాబా పంపిన ఊది ప్రసాదాన్ని, హారతి పాటను అందచేశాడు. అంతవరకు నిరాశతో నీరసపడిపోయి ఉన్న ఆ కుటుంబంలో విచిత్రమైన చైతన్యం ఏర్పడింది.
ఊదిని కొద్దిగా మైనతాయి నుదుటన రాశారు. మరికొంత ఊదిని మంచినీళ్ళలో కలిపి త్రాగించారు. శ్రీ సాయి పంపిన పాటతో హారతి చేశారు. గడి అయినా తిరగకుండానే మైనతాయికి సుఖప్రసవమైంది. తల్లి బిడ్డలు ఇద్దరూ క్షేమంగా ఉన్నారు. ఈ శుభవార్త తెలిసిన తర్వాత బువ నానా వద్ద సెలవు తీసుకుంటూ గత రాత్రి జలగాం స్టేషన్కు టాంగా పంపినందుకు కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. అది విని నివ్వెరపోయాడు నానా. బువా రాక గురించి తనకసలు తెలియదని, ఆ విధంగా శ్రీ సాయి బువాను పంపుతున్నట్లు తెలిసి ఉంటే స్టేషన్కు తనే స్వయంగా వచ్చి ఉండేవాడినని చెప్పాడు. ఇది వినిన తరువాత బువా తెల్లబోయాడు. క్షణం తరువాత అదంతా శ్రీ saibaba లీలయే కాని ఇతరం కాదని తెలుసుకున్నాడు. తాను రామ్గిర్ బువాగానే ప్రసిద్ధుడు. ఒక్క శ్రీ సాయికి మాత్రమే తను బాపుగిర్ బువా అని పిలుస్తారు. రాత్రి బంట్రోతు కూడా అచ్చం అలాగనే బాపుగిర్ బువా అని పిలిచాడు. జామ్నేర్ దాకా తెచ్చిన బండి ఇంటి వద్ద దింపదా? అంత త్వరగా కనుచూపు మేరలో కూడా కానరానంతగా ఎలా మాయమైపోతుంది అంటే బంట్రోతు బాబాయే, గుర్రము బాబాయే, టాంగా కూడా బాబాయే. ఈ స్ఫురణ కలగటంలోతోనే పులకిత గాత్రుడైపోయిన బువా శ్రీ బాబా నామస్మరణతో మెల్లగా జలగాం వైపు బయలుదేరాడు. సద్గురు సాయినాథమస్తు. శుభం భవతు. omsairam.